గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub channel visit చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో మనకు రేపే జాబ్ క్యాలెండర్ ప్రకటన రాబోతుందండి. సో రేపు క్యాబినెట్ మీటింగ్ క్యాబినెట్ మీటింగ్లో జాబ్ క్యాలెండర్ ప్రకటన గురించి చర్చించే అవకాశం దాదాపుగా ఎక్కువ కనబడుతుంది. వివిధ కాంగ్రెస్ నేతలు కూడా చెప్తున్నారు, సో రేపు జాబ్ క్యాలెండర్ గురించి మేము చర్చిస్తాము అనేసి. సో నిన్న జరిగినటువంటి నిరుద్యోగ మహాగర్జన ఫలితంగా రేపు జాబ్ క్యాలెండర్ రాబోతుందండి. సో ఈ వివిధ శాఖల్లో నోటిఫికేషన్లు గురించి కూడా ప్రభుత్వము గతంలోనే ఈ ఏ శాఖలో ఎన్ని పోస్టులు ఉన్నాయో అనేది మొత్తం సేకరించడం జరిగింది డేటా. అదేవిధంగా ఇప్పుడు ఏదైతే పోస్టులు ఉన్నాయో, ఏదైతే ఇంకా group one, group two, group three ఉన్నాయో, సో అవి కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు జాబ్ క్యాలెండర్ ప్రకటించిన తర్వాత మళ్ళీ నోటిఫికేషన్ ఇస్తారనేసి చెప్పడం జరుగుతుంది. సో మళ్ళీ చూడాలి సార్, ఏ శాఖలో నోటిఫికేషన్ వస్తాయో అనేసి చాలామంది స్టూడెంట్స్ అడుగుతున్నారు. సో మొత్తానికైతే మళ్ళీ తెలంగాణలో గ్రూప్ వన్ నోటిఫికేషన్ మళ్ళీ ఒకసారి రాబోతుందండి. Next group two notifications and D S C సంబంధించినటువంటి నోటిఫికేషన్ కూడా రాబోతుంది. ఎస్ఐ కానిస్టేబుల్ సంబంధించినటువంటి నోటిఫికేషన్ కూడా రాబోతుంది. నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే లైబ్రరీకి సంబంధించినటువంటి పోస్టులు కూడా రావడం జరుగుతుందండి. మొత్తానికైతే తెలంగాణలో మరొకసారి రీ రివైజ్డ్ జాబ్ క్యాలెండర్ అయితే రాబోతుంది. గతంలో అక్టోబర్లో రావాల్సినటువంటి జాబ్ క్యాలెండర్ కొన్ని కారణాల వలన డిలే అయింది. లైక్ ఇక్కడ చూడొచ్చు, మనకు సుప్రీంకోర్టు ఏదైతే తీర్పు ఉన్నదో, ఎస్సీ వర్గీకరణ సంబంధించినటువంటి తీర్పు ఏదైతే ఉన్నదో ఆ తీర్పు కారణంగా డిలే అయింది. మళ్ళీ ప్రభుత్వం దీన్ని రీ నోటిఫికేషన్ రీ జాబ్ నోటిఫికేషన్ ఇవ్వాలన్న ఉద్దేశంతో ఈరోజు తెలంగాణ ప్రభుత్వం ముందడుగు వేసిందండి. నిరుద్యోగుల యొక్క సమస్యలను పరిగణనలో తీసుకొని, నిరుద్యోగుల యొక్క బాధలను పరిగణనలో తీసుకొని జాబ్ క్యాలెండర్ ప్రకటించాలన్న ఉద్దేశంతో రేపు ఇరవై మూడున క్యాబినెట్ మీటింగ్లో చర్చించే అవకాశం దాదాపుగా ఎక్కువగా ఉన్నదండి. నిన్న జరిగినటువంటి మహాగర్జన ఫలితంగా ఈ యొక్క ప్రభుత్వం ఒక మెట్లు దిగి వచ్చి జాబ్ క్యాలెండర్ను ప్రకటించాలన్న ఉద్దేశంతో కనిపిస్తుందండి. రేపు దీనికి సంబంధించినటువంటి కీలక నిర్ణయం ఉండబోతుందండి. రేపు కనుక దీనికి సంబంధించినటువంటి క్యాలెండర్ లేకపోతే ఖచ్చితంగా డిలే అయ్యి వన్ ఇయర్ వరకు కూడా పట్టే అవకాశం ఉంటుంది. ఎందుకంటే రేపు చర్చించే విషయాలు చాలా కీలకమైన విషయాలు. ఏదైతే స్థానిక సంస్థ ఎలక్షన్స్ ఉన్నాయో దాని గురించి కూడా చర్చించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించినటువంటి చర్చిస్తారు. రాజీవ్ యువ వికాసం పథకం సంబంధించినటువంటి కూడా అప్డేట్ ఉంటుంది సార్. ఇంకా చాలా విషయాలు ఉంటుంది కాబట్టి మరి దాంతోపాటు కూడా జాబ్ క్యాలెండర్ గురించి కూడా ప్రకటన చేసే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. ఈరోజు తెలంగాణలో పెద్ద ఎత్తున నిరుద్యోగుల యొక్క మహాగర్జన కార్యక్రమాన్ని చేపట్టడం వలన ఈ యొక్క నోటిఫికేషన్లను త్వర త్వరగా చేపట్టాలనేసి ఉద్దేశంతో ఈరోజు ముందడుగు వేయడం జరుగుతుంది సార్. ఖచ్చితంగా నోటిఫికేషన్లు అయితే యథావిధిగా వస్తాయి. కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ స్ట్రాటజీని మెరుగుపరచుకోండి. ఖచ్చితంగా నోటిఫికేషన్లు అయితే వస్తాయి కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ను స్మాల్ వేలో ప్రిపేర్ అయ్యి ఖచ్చితంగా మీరు విజేతలు కావాలనేసి కోరుకుంటున్నాము. రేపే జాబ్ క్యాలెండర్ ప్రకటించే అవకాశం కూడా ఇక్కడ ఎక్కువగా స్పష్టంగా కనబడుతుంది. ఎందుకంటే నిరుద్యోగులు పెద్ద ఎత్తున ఉద్యమం చేపడతారన్న ఇంటెలిజెన్స్ రిపోర్టు కూడా వచ్చిందనుకుంటా బహుశా. సో ముందుగానే ప్రకటిస్తే మళ్ళీ నిరుద్యోగులకు న్యాయం చేస్తాము. ఏదైతే వన్ ఇయర్లో ప్రామిస్ చేసినామో మేము రెండు లక్షల ఉద్యోగములు మరి దానికి సంబంధించినటువంటి దాన్ని భర్తీ చేస్తామనేసి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వము ముందడుగు వేస్తుంది సార్. ఏదైతే గతంలో ఆ ప్రభుత్వం ఏర్పడక ముందు వన్ ఇయర్లో రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామనేసి ప్రభుత్వం ఏదైతే చెప్పిందో ఈరోజు నిజం చేయడానికి ముందడుగు వేయడం జరుగుతుంది సార్. దీనికి సంబంధించినటువంటి జాబ్ క్యాలెండర్పై కీలక ప్రకటన రేపు రాబోతుంది. ఖచ్చితంగా దీనికి సంబంధించినటువంటి అప్డేట్ అనేది రేపు వస్తుంది. దీనిపై చర్చలు జరుగుతున్నాయి. ఈ క్యాబినెట్ మీటింగ్ అనేది సో తెలంగాణ నిరుద్యోగ యువకులకు ఒక ఆనందకరమైనటువంటి క్యాబినెట్ మీటింగ్గా మారబోతుంది. ఖచ్చితంగా నోటిఫికేషన్లు అయితే వచ్చే అవకాశం దాదాపుగా స్పష్టంగా కనబడుతుంది. నిన్న జరిగినటువంటి మీటింగ్స్లో సమావేశంలో ఈ యొక్క నిర్ణయాలను మరింత వేగపరిచి తెలంగాణ క్యాబినెట్ మరింత దృష్టిలో ఉంచుకొని నిరుద్యోగులకు న్యాయం చేయాలన్న ఉద్దేశంతో భారీ ఎత్తున ఈసారి దాదాపుగా ఇరవై నుంచి ముప్పై వేల ఉద్యోగాల పోస్టులను భర్తీ చేయాలనేసి తెలంగాణ ప్రభుత్వము భావిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా అయితే నోటిఫికేషన్లు అయితే ఆగవు, నోటిఫికేషన్లు అయితే వస్తాయి. కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ అనేది కంటిన్యూలో ఉంచుకోండి. ఖచ్చితంగా యథావిధిగా నోటిఫికేషన్లు వస్తాయి. పెద్ద ఎత్తున జాబ్ క్యాలెండర్ అనేది రాబోతుంది. కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ను మంచిగా ఉంచుకున్నట్లయితే వచ్చే జాబ్ క్యాలెండర్ మీరు ఉద్యోగం సాధిస్తారు. ఇదండి ఈరోజు సంబంధించినటువంటి అప్డేటు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you one and all.